వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలని చెప్పి NIZAMABAD జిల్లా డిపిఓ గారికి ఈరోజు తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాకిరీ ఎక్కువ, వేతనం తక్కువ. మరి ఈ నెలకు తొమ్మిది వేల ఐదు వందల వేతనం మాత్రమే ఉన్నది. ఈ తొమ్మిది వేల ఐదు వందల వేతనం కూడా రెగ్యులర్ అయ్యకుండా మూడు నెలలు నాలుగు నెలలు కూడా డ్యూ పెడితే, బకాయి పెడితే కార్మికుల పరిస్థితి ఎట్లా? అందుకోసమే ఇప్పుడు వచ్చేదేమో దసరా పండుగ. ఈ దసరా పండుగ సందర్భంగా కూడా ఇంట్లో పిల్లలకు బట్టలు కానీ లేకుంటే ఇతర ఖర్చులు కానీ రకరకాల ఖర్చులు ఉంటాయి కదా. మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? గతంలో కూడా బకాయిలు పెడితే హైదరాబాద్ పోయి సీతక్కను కలిస్తే మాత్రమే ఆ రోజు శాంక్షన్ అయిన ఆ రోజు డబ్బులు పంపించారు. మళ్ళీ ఇవాళ తిరిగి మళ్ళీ అదే సమస్య ముందుకు వస్తుంది. దయచేసి పెద్ద పెద్ద జీతాలు ఉన్న వాళ్ళకేమో నెల ఫస్ట్ రాగానే జీతాలు పడతా ఉన్నాయి. మరి చిన్న జీతాలు ఉన్నటువంటి తొమ్మిది వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వట్లేదు? ఇంకొక విషయం, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలా, అట్లాగే కార్మికులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలా, అట్లాగే కార్మికులకు ఈ యొక్క వేతనాలు వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలని చెప్పి ఆ విధంగా ప్రభుత్వం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ మనం ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని రాష్ట్ర కమిషనర్కి పంపిస్తామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర కమిషనర్ని కూడా హైదరాబాద్లో ఇరవై నాలుగు తారీఖు నాడు కలుద్దామని అనుకుంటున్నాం మన ఐఎఫ్టీ తరఫున. ఏది ఏమైనా కార్మికులు ఐక్య ఐక్యంగా ఉండి గట్టిగా మాట్లాడితే తప్ప మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పటికీ అనేక దఫాలుగా మనం ఆందోళన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛ తెలంగాణలో ముందు బాగానే ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే గతంలో మన భారత ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పరిసరాలు పరిశుభ్రత ఆరోగ్యంలో ప్రధాన భాగం. మరి అటువంటి మొత్తం గ్రామాల్ని క్లీన్ చేసి క్లీన్ అండ్ గ్రీన్గా మారుస్తున్నామంటే మన విషయంలో ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తుందో మనకు అర్థం కావట్లేదు. ఒక దిక్కు సెంట్రల్ గవర్నమెంట్ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్తారు. మరి ఇవాళ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తీర్పిచ్చింది. దాన్ని అమలు చేయరు, వేతనాలు పెంచరు. ఈ విధంగా కార్మికులు ఇబ్బంది చేయడం న్యాయం కాదు. కార్మికుల యొక్క కలకల అయితే తప్పకుండా పతనం కాక తప్పరు. కాబట్టి అక్కడ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ స్వచ్ఛ భారత్లో ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వీళ్ళకు వేతనాలు పెంచాలని చెప్పి, అదేవిధంగా ప్రస్తుతం అయితే ఈ దసరా పండుగ ఉంది కాబట్టి ఈ మూడు నెలల బకాయిలు వెంటనే ఇచ్చి కార్మికులకు కొద్దిగా సపోర్ట్ చేయాలని చెప్పి అధికారులని, ప్రభుత్వాన్ని ఐఎఫ్టీ తరఫున ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.